Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో మా బాల్కనీలో ఉన్న కొన్ని మొక్కల్ని చూసేద్దాం. ముందుగా మొరం మొక్క చూసేద్దాం. ఈ మొరం మొక్క నేను తెచ్చుకున్నప్పుడే అసలు ఏం బాగాలేదు, ఇది ఒకటే ఉందని చెప్పేసి ఇంకా తెచ్చుకోక తప్పలేదు. ఇప్పుడు దీన్ని ఇక్కడికి నేను కట్ చేసుకుంటున్నాను ఇలా. దీనికి కూడా ప్రూనింగ్ చాలా ముఖ్యమండి. ప్రూనింగ్ చేయటం వలన మనకి ఇటు అటు ఇక్కడ చూసారు కదా, ఇటు అటు మళ్ళీ కొమ్మలు స్టార్ట్ అవుతాయి. సంకష్టహార చతుర్థికి ఆల్రెడీ ప్రూనింగ్ చేశాను, చిగురు వచ్చింది. ఇప్పుడు ప్రూనింగ్ చేస్తున్నాను. ఈ మొరం మొక్క చాలా వాసన వస్తుందండి. ఈ వాసన ఇంట్లోకి రావటం వల్ల మన మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది. ఇది ఇంట్లో పెంచుకొని లక్ష్మీదేవికి పెడితే చాలా మంచిది. దీనికి వాటర్ ఎక్కువ వేయకూడదండి, వేళ్ళు కుళ్ళిపోతాయి, ఎండ ఎక్కువ తగలాలి. ఈ మొక్కనైతే నేను తెచ్చి ఎక్కువ రోజులైతే కాలేదు, ఒక ట్వంటీ డేస్ ఏమో అవుతుంది. ఈ మొక్క అసలు మొక్కలేం లేవు నర్సరీలో, ఈ మొక్కే ఉంది ఆఖరి మొక్క, అందుకనే తెచ్చేసుకున్నాను. తెచ్చుకున్నప్పుడు ఏం బాగాలేదు కానీ నా దగ్గరకు వచ్చాక కొంచెం చిగురు వచ్చింది. నేను ఎండిపోయిన కాడలన్నింటినీ ఇలా ప్రూనింగ్ చేయగానే మళ్ళీ చిగురు రావటం స్టార్ట్ అయింది. ఈ మొరం తెచ్చిన ఒక ఫైవ్ సిక్స్ డేస్లో నేను ఇంతకి మూడొంతులు ఎక్కువగా మొరాన్ని అయితే తీసుకొని సంకష్టహర చతుర్థి చేసుకున్నాను. ఆ టైంలో అయితే పత్రి కావాల్సి వస్తుంది కదా, మొరం కూడా ఒక పత్రి, అందుకని దీన్ని కోసుకొని స్వామికి అయితే పూజ చేసేసాను. ఈ మొక్క తెచ్చేటప్పుడు కుండీ కూడా చాలా చిన్నది పెట్టుకున్నాను. ఇదిగోండి ఈ కుండీ పెట్టాను, అందుకని కూడా సరిగ్గా రాలేదు. ఇప్పుడైతే కొంచెం పెద్ద కుండీలోకి మార్చుకున్నాను. మొత్తం ప్రూనింగ్ చేసి వదిలేసాను. ఇప్పుడు మొక్క చాలా బుష్గా వస్తుంది. నేనైతే మొక్కలు నర్సరీ నుంచి తేగానే కుండీలోకి మార్చేసుకుంటానండి. అలా చేయకూడదు, మొక్కలు షాక్ అవుతాయని చెప్తూ ఉంటారు, కానీ నాకైతే ఇప్పటివరకు అలా డ్యామేజ్ అయ్యింది అయితే ఏమీ లేదు. నేను మొక్కలు వేసుకునేటప్పుడు ఖచ్చితంగా అయితే ఆవు పేడ కలుపుతాను, అలాగే నల్ల మట్టి కూడా కలుపుతాను. ఇది ఎర్రమట్టి కదా, ఎర్రమట్టిలో కూడా నల్లమట్టి మిక్స్ చేసి ఆవు పేడ కలిపేసి మొత్తం మిక్స్ చేసేసి అడుగున కొంచెం వేసి మొక్కను వేసేసి మళ్ళీ పైన ఇలా మట్టి వేసేసుకుంటాను. నెక్స్ట్ మందార చెట్టు అండి. ఇది అయితే తెచ్చిన దగ్గర నుంచి చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో అసలు. చూడండి మొత్తం కొమ్మ కొమ్మకి మొగ్గలు ఉంటూనే ఉన్నాయి. నేనైతే మొక్కలు తెచ్చుకున్న దగ్గర నుంచి పువ్వులు పూస్తూనే ఉన్నాయి. దీనికి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే నల్ల పేను ఒకటి పడుతుందండి. చూడండి ఈ నల్ల పేను ఉంది కదా, దీన్ని వాటర్తో కడిగేసుకోవాలి. నేనైతే డైలీ ఇలా చేత్తోనే తీసేస్తూ ఉంటాను. ఇంకా పోవట్లేదు అంటే అప్పుడు వాటర్ వేసి కడిగేస్తూ ఉంటాను. ఇది చాలా సెన్సిటివ్గా ఉంటుందండి మొక్క. మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే సీజన్తో సంబంధం లేకుండా పువ్వులు అయితే వస్తాయి. మొగ్గలు ఒక్కొక్క కొమ్మకి చూడండి మూడు నాలుగు ఐదు అలా ఉన్నాయి. ఈ నల్ల పెను అనే దాన్ని వాటర్తో కడుక్కుంటూ ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటూ ఉంటే చాలు, ఇంకా దీనికి పెద్దగా ఏం పెస్ట్ ఏం ఉండదు. చూడండి ఈ కొమ్మకి కూడా ఎన్ని మొగ్గలు ఉన్నవి మాత్రం టోటల్గా అయితే చూడండి ఎన్ని కొమ్మలు ఉన్నాయి, నాలుగు కొమ్మలు. నాలుగు కొమ్మలకు కూడా ప్రతి కొమ్మకి నాలుగైదు మొగ్గలు, ప్రతి కొమ్మకి నాలుగైదు మొగ్గలు. ఈ బ్లాక్గా ఉన్న పేను లాంటి ఒక పురుగు ఉంటుంది, ఆ పురుగు రాకుండా చూసుకుంటే పువ్వులైతే బాగా పూస్తాయి. ఈ మందార మొక్కకైతే నేను మట్టిలో ఆవు పేడ అలాగే రోజ్ మిక్స్ పౌడర్ అని అమ్ముతారు, అది కలిపేసి వేసేస్తాను. ఇప్పుడు ఈ రెండు పువ్వులని కట్ చేసుకుందాం. చూడండి కలర్ చాలా బాగుంటుంది, రెడ్ కలర్. ఈ కలర్ చాలా అట్రాక్ట్ గా ఉంటుంది. మనం రోజ్ మిక్స్ వేయటం వలన పువ్వులు పెద్ద పెద్దగా వస్తాయి, మొగ్గలు ఎక్కువగా వచ్చి పువ్వులు పూస్తాయి. ఇదైతే ఇంకో పువ్వు, మొత్తం రెండు పువ్వులు. నేనైతే రోజు లక్ష్మీదేవికి పువ్వులు పెడుతూనే ఉంటాను. ఇవి నేను ఉదయం పూజ చేసే టైంకి విచ్చుకోవండి, ఇంకా మొగ్గల్లాగే ఉంటాయి. మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా నాది పూజ అయిపోతుంది. ఆ టైంకి అంత విచ్చుకోవు, కొంచెం మొగ్గలా ఉంటాయి. అందుకనే నేను ఎప్పుడు సాయంత్రం పూట పెడుతూ ఉంటాను ఈ పువ్వులు అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి. ఈ పువ్వులు సాయంత్రం పూజ అయ్యే టైంకి బాగానే ఉంటాయి. పూజ అయిన తర్వాత ఏడున్నరకి ఎనిమిది చూస్తే మళ్ళీ ముడుచుకోవటం స్టార్ట్ అవుతాయి. తెల్లారేసరికి మళ్ళీ మనకి మొగ్గలుగా తయారైపోతాయి. ఇవి ఒక్క రోజుకే ఉంటాయండి, ఉదయం పూస్తాయి, సాయంత్రానికల్లా వాడిపోతాయి. ఈ మందార మొక్కను కూడా నేను పెద్ద పాట్లోనే పెట్టానండి. మాకు బాల్కనీలో చాలా తక్కువ ప్లేస్ ఉంటుంది. ఉన్న ప్లేస్లోనే నాకు మొక్కలు పెంచుకోవటం అంటే చాలా ఇష్టము, అలా పెంచేసుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే ఫస్ట్ ఇక్కడ బాల్కనీలో కుర్చీ వేసుకొని కూర్చుందాం అనుకున్నారు. ఇదైతే బిల్వపత్రాల చెట్టు అండి. కార్తీక మాసంలో బిల్వపత్రాల చెట్టుకి పూజ చేస్తే, అలాగే బిల్వపత్రాల చెట్టు దగ్గర దీపం పెడితే చాలా మంచిదని చెప్తున్నారు కదా, అందుకోసమే దీన్ని తెచ్చుకున్నాను. దీన్ని కూడా పెద్ద కుండీలోనే వేస్తున్నాను ఇలా. దీనికి కూడా ఎర్రమట్టి అలాగే నల్లమట్టి అలాగే ఆవు పేడ కలుపుకున్నాను. దీనికి చాలా ఎండ ఉండాలంట, మినిమం సిక్స్ అవర్స్ అయినా ఎండ ఉండాలని చెప్పారు. అలాగే నీళ్లు చాలా తక్కువ వేయాలంట, లేదంటే వేర్లు కుళ్ళిపోయి మొక్క చనిపోతుందని చెప్పారు. చాలా మంది గుడికి వెళ్ళి ధ్వజస్తంభం చుట్టూ, మారేడు చెట్టు చుట్టూ దీపాలు పెట్టేస్తున్నారు. మారేడు చెట్టు చుట్టూ అలా దీపాలు పెట్టడం వల్ల అంతమంది ఆ చెట్టు చనిపోతుందని ఆ చెట్టు చుట్టూ కంచె వేసేస్తున్నారు చాలా గుళ్ళల్లో. అలాగే ధ్వజస్తంభం చుట్టూ కూడా కంచె వేసేస్తున్నారు. ఇదంతా ఎందుకు, మన ఇంట్లోనే ఈ మొక్క పెంచుకుంటే బెస్ట్ కదా అని చెప్పేసి నేనైతే తెచ్చుకున్నాను. నాకైతే తెలీదు మారేడు మొక్కని ఇలా ఇంట్లో పెంచుకోవచ్చని. నేనైతే చెట్టు చాలా పెద్దది ఉంటుంది కదా, ఇంత చిన్న చిన్న కుండీల్లో పెరగవేమో అనుకున్నాను.
నర్సరీలోని చాలామంది ఈ మొక్కలను తీసుకొని వెళ్తున్నారు. సరే నేను ట్రై చేద్దామని తీసుకొచ్చాను. ఈ మొక్కకి ఎప్సమ్ సాల్ట్ వేసుకుంటే మొక్క అయితే గ్రోత్ చాలా బాగుంటుందండి. దీనికి క్యాటర్ పిల్లరు బాగా అటాక్ అవుతుంది. సో మొక్కని చూసుకుంటూ ఉండాలి. నేనైతే రోజుకి మొక్కల మీద చెయ్యేస్తూ మొక్కలోను ప్రతి మూలలోనూ చూస్తూ ఉంటాను, మొక్కని తాకుతూ ఉంటాను. సో నాకు ఎక్కడ ఏమైనా ప్రాబ్లం ఉంటే తెలిసిపోతూ ఉంటుంది. పైగా నా దగ్గర ఉన్నవి చాలా తక్కువ mokkalu కాబట్టి నేను చూసుకోగలుగుతున్నాను. ఈ మొక్కని ప్రూనింగ్ ఎక్కువగా చేసుకోవాలండి, అప్పుడే మొక్క గ్రోత్ అయితే బాగుంటుంది. నేను కొన్ని వాటిని ఇలా ప్రూనింగ్ చేసేసుకుంటున్నాను. మనకి చూడండి కిందంతా సింగిల్ ఆకే ఉంటుంది. ఈ సింగిల్ ఆకు తీసేద్దాం. ఇంకా కొన్ని mokkalu ఉన్నాయి. నాకైతే ఒకే ఒక కొమ్మకి ఒకే ఒక ఇలా త్రిదళం వచ్చింది. ఆ మొక్కను చూసి అసలు అది అది మారేడు మొక్క అని కొంచెం కూడా నమ్మబుద్ధి కాలేదు. ఇది ఒక టూ త్రీ ఇయర్స్ అయిన తర్వాత రీపాటింగ్ చేసుకోవాల్సి వస్తుందంట. ఈ కొమ్మకి నర్సరీ వాళ్ళే ఇట్లా కర్ర ముక్క సపోర్ట్ ఇచ్చారు. నేను ఆ కర్ర ముక్కతో సహా ఈ కుండీలో అయితే మొక్కని నాటుకున్నాను. ఇది గులాబీ మొక్క. యాక్చువల్లీ నేను హైబ్రిడ్ గులాబీ mokkalu తీసుకుందామని చెప్పి వెళ్ళాను. ఈ మొక్క తీసుకోండి, ఇయర్ మొత్తం పువ్వులు పూస్తుందని చెప్పాడు. అదైతే నిజమే. ఈ మొక్క అయితే సంవత్సరం మొత్తం పూస్తుంది. నా దగ్గర వేరే ఒక మొక్క ఉండేది. mokkalu మన మాటలు వింటాయని చెప్పడానికి అదే నిదర్శనం అనుకుంటాను. ఎందుకంటే ఆ మొక్కకి ఎప్పుడైనా దాని దగ్గరకు వచ్చేసరికి పువ్వులు పూయట్లేదు, దీన్ని కట్ చేసేద్దాం అనుకుంటున్నాను అనేసరికి మొగ్గ వచ్చేసేది, చిగురు వచ్చి మొగ్గ వచ్చేది. నేను ఈ మొక్కను తెచ్చి వేసాను. వేసిన తర్వాత మళ్ళీ నాకు ఈ మొక్క వద్దు, నర్సరీ నుంచి హైబ్రిడ్ గులాబీ mokkalu తెచ్చుకుందాం అనుకున్నాను. మొక్క అయితే మళ్ళీ చిగురు వచ్చి ఇదిగోండి ఇలా అయితే మొగ్గ వచ్చేసింది. ఇదైతే కింద నుంచి ఒక చిగురండి, ఇది ఇది పైనుంచి ఒక చిగురు. ఇవైతే గుత్తులు గుత్తులు పూస్తాయండి, మనకి సెంటు పూలు అంటారు కదా, ఆ మొక్క ఇది. దీనికి కూడా ఇలా ఎర్రమట్టి, ఇదిగో ఆవు పేడ ఇలాగ వేసాను. అలాగే రోజ్ మిక్స్ పౌడర్ కూడా వేసాను. ఇది ఇంకా కొమ్మలు కట్ చేసేద్దాం అనుకున్నాను, కింద నుంచి చిగురు వస్తుంది కదా అని చెప్పి కొమ్మను కట్ చేయలేదు. ఈ కొమ్మ కూడా ఇక్కడికి కట్ చేసేస్తే మళ్ళీ ఇక్కడ నుంచి చిగురు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇది కొంచెం స్ట్రాంగ్గా పెద్దదైన తర్వాత ఇటు కొమ్మను ఇటు కొమ్మను కట్ చేసేస్తాను. ఈ మొక్క తీసుకురాగానే వరుసగా నాకైతే ఒక ఐదారు పువ్వులు అయితే వచ్చాయి. దాని తర్వాత మళ్ళీ ఇలా చిగురు వచ్చింది. రోజ్ మిక్స్ పౌడర్ సాయిల్లో మిక్స్ చేస్తూ ఉండటం వలన మనకి మొగ్గలు బాగా వస్తాయి, పువ్వులు బాగా పూస్తాయి, పెద్ద పూస్తాయి. మళ్ళీ పువ్వులన్నీ అయిపోగానే మట్టి, రోజ్ మిక్స్, ఆవుపేడ కలిపితే మళ్ళీ మనకి చిగురు స్టార్ట్ అయ్యి పువ్వులు అయితే బాగా పూస్తాయి. ఇదైతే మనీ ప్లాంట్, అలాగే తమలపాకు మొక్క రెండు ఒకే దాంట్లో పెట్టాను నేను. ఇదైతే చాలా పెద్ద ఆకు వస్తుందండి. మన రెండు చేతులు కలిపితే ఎంత ఉంటుందో అంత పెద్ద ఆకు వస్తుంది. కానీ నేను చూడండి ఈ కుండీలో వేసాను. తమలపాకు వేర్లు బాగా విస్తరించేస్తుంది. దీనికి తమలపాకు మొక్కకైతే ఈ కుండీ సరిపోలేదు, అందుకనే సరిగ్గా అయితే రావట్లేదు. ఇంక నేను mokkalu వేయలేను కూడా. నా దగ్గర చూడండి అసలు ప్లేస్ ఏమీ లేదు, ఇంతే ప్లేసు. ఇంక ఈ ప్లేస్లో వేయటానికి కూడా నా దగ్గర ఏమీ లేదు. ఇంక ఈ ప్లేస్లో నేను mokkalu అయితే వేయలేను. ఇంకా ఈ mokkalu అయితే ఎంతవరకు పెరిగితే పెరగని అని చెప్పేసి ఇలా వదిలేసాను. కింద వరకు వెళ్ళిపోతూ ఉంటుంది చూడండి, మేడ దాటి కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది తీగ. మళ్ళీ దీనికి ఒక తాడు కట్టేసి పై వరకు అల్లిస్తూ ఉంటాను. నాకు బాగా ఇష్టమైన మొక్క, నా ఫేవరెట్ అని చెప్పాలి. అసలు దీంతో అయితే నేను చాలా బాగా టైం స్పెండ్ చేస్తాను. ఇది తులసి మొక్క. తులసి మొక్కలోని మనకి ఇది లక్ష్మీ తులసి, ఇది విష్ణు తులసి. చూడండి, విష్ణు తులసికి ఇలా కాడ మొత్తం నీలం రంగులో ఉంటుంది, అలాగే ఆకులు కూడా నీలం రంగులో ఉంటాయి. నేనైతే ఈ మొక్కని లక్ష్మీ తులసి మూడు mokkalu, కృష్ణ తులసి మూడు mokkalu తెచ్చుకున్నాను. చూడండి క్యాటర్ పిల్లర్ ఎలా చేసిందో మొక్కని. నేను సాయంత్రం ఐదున్నరకి దీపం పెడుతున్నప్పుడు మొక్కలన్నీ ఇలా కనిపిస్తున్నాయి, ఆకులన్నీ ఇలా కనిపిస్తున్నాయి. ఏంటి ఏదో తేడాగా ఉంది అని చెప్పేసి అనుకున్నాను. సరే ఇప్పుడు ఎందుకులే మొక్కను ముట్టుకోవటం అని చెప్పి అనుకున్నాను. మళ్ళీ లోపలికి వెళ్ళి వచ్చేసరికి చూడండి మొక్క అంతా ఎలా తినేసిందో. క్యాటర్ పిల్లర్కి ఆకలి ఎక్కువ, అది అసలు దాని సైజుకి దాని తిండికి సంబంధం లేకుండా తింటుంది. తర్వాత వచ్చి మొత్తం అంతా గమనిస్తే అప్పుడు నాకు కనిపించింది అది. క్యాటర్ పిల్లర్కి ఉన్న లక్షణం ఏంటి అంటే మొక్కతో కలిసిపోయి మొక్క ఏ కలర్లో ఉంటే ఆ కలర్లోకి వచ్చేస్తుంది. ఇక్కడ మనీ ప్లాంట్ని అలాగే తమలపాకు మొక్కను కూడా డ్యామేజ్ చేసింది. అవి కూడా మొత్తం అంతా కన్నాలు కన్నాలుగా ఉండేవి ఆకులు. ఏంటి ఎందుకు ఇలా ఉంటుంది అని చెప్పి అనుకున్నాను. క్యాటర్ పిల్లర్ వచ్చిందని అనుకున్నాను, కానీ అవి ఎక్కడున్నాయో నాకు అర్థం కాలేదు.
ఆకులను అయితే మొత్తం తీసి పారేసాను నేను. ఆకులనైతే ఈ తమలపాకుల్లోని మనీ ప్లాంట్లో ఉన్న ఆకులు మొత్తం తీసి పారేసాను. క్యాటర్పిల్లర్ని తీసి పారేసిన తర్వాత నా మొక్క చూడండి ఎంత అందంగా పెరుగుతుందో అసలు. తులసమ్మ దగ్గర నేను బాగా టైం స్పెండ్ చేస్తానండి. నాకు ఇష్టం బాగా తులసమ్మ అంటే. చిన్నప్పటి నుంచి ఎందుకో తులసమ్మతో బాగా అనుబంధం ఏర్పడింది నాకు. ఇలా నేను తులసమ్మకి అలికేస్తానండి. ఇలా ముక్కులు పెట్టుకుంటాను. అమ్మవారికి ఉదయం సాయంత్రం ఇలా దీపాలు పెట్టుకుంటాను. ఇవి ఉసిరి దీపాలు. ఉదయం సాయంత్రం ఖచ్చితంగా ఉసిరి దీపాలు పెడుతూ ఉంటాను తులసమ్మ దగ్గర. తులసమ్మకి మనం తీసుకోవాల్సిన కేర్ ఏంటి అంటే ఆవు పెండ ఒకటి వేసుకోవాలండి. అది తప్పితే ఇంకేమీ వేయకూడదు. మట్టి మా మారుస్తూ ఉండాలి. ఒక త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్కి మట్టి మారుస్తూ ఉండాలి. పై పైన లేయర్ కొంచెం తీసి కొత్త మట్టి వేసుకుంటే బాగా బలంగా పెరుగుతుంది. నా తులసి మొక్క అయితే మీరు కొన్ని వీడియోల్లో చూసుంటారు, చాలా పెద్దది ఉంటుంది, బాగా పెరుగుతుంది తులసమ్మ నా దగ్గర. నేను సంవత్సరానికి రెండు సార్లు తులసి మొక్కను పెట్టేదాన్ని. సెప్టెంబర్లో ఒకసారి, ఫిబ్రవరిలో ఒకసారి పెట్టుకునేదాన్ని. తులసమ్మ చాలా గుబురుగా వచ్చేది, చాలా పెద్దగా వచ్చేది. అలా అయితే ఈ సంవత్సరం నేను ఎక్కువ నెలలు వైజాగ్లోనే ఉండిపోయాను, అందుకని కార్తీక మాసంలోనే పెట్టాను. లేదు అంటే కార్తీక మాసంలో చాలా పెద్ద తులసమ్మ ఉండేది. తులసమ్మకు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, తులసమ్మ మొదట్లోని పసుపు కుంకలు అస్సలు వేయకూడదండి. అలాగే తులసమ్మకు ఇక్కడ పసుపు కుంకలు పెడతారు కదా, అలా పెట్టినా ఆకులు తొందరగా నల్లబడిపోతాయి, మొక్క తొందరగా చనిపోతుంది కూడా. అలాగే తులసమ్మ మొదట్లో చాలామంది ప్రసాదం అని చెప్పి పటిక బెల్లం, పంచదార, బెల్లం ముక్క అట్లా పెడతా ఉంటారు. అది కూడా మంచిది కాదు. మొత్తం అక్కడ మనం పెట్టిన ప్రసాదానికి చీమలు పట్టి మొక్క మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. అలా కూడా చేయకండి. రోజు మనం ఏమీ చేయక్కర్లేదు, రోజు ఒక చెంబుడు నీళ్ళు పోస్తే చాలు, తులసమ్మ ఇలా విపరీతంగా పెరుగుతుంది. దీనికి కూడా నల్ల పేను పెరుగుతూ ఉంటుంది. మనం చూసి వాటర్తో కడిగేసుకోవటమో లేదు అంటే చేత్తో తీసేసుకోవటమో, చేత్తో తీసుకోవడం కన్నా వాటర్తో కడుక్కుంటే తొందరగా అయితే మొక్క బాగా బుష్గా పెరిగి పెద్దదవుతుంది. చూడండి, ఇక్కడ ఇలా మనకి చిగురు వచ్చింది కదా, దీన్ని తీసేస్తూ ఉంటే మొక్కలు బ్రాంచెస్ బాగా పెరుగుతూ ఉంటాయి, గుబురుగా పెరగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. నేను అలా తీస్తేనే ఈ రెండు కొమ్మలు వచ్చినాయి, ఇటొక కొమ్మ ఇటొక కొమ్మను. ఇప్పుడు మళ్ళీ సెంటర్ కొమ్మ వచ్చింది, దీన్ని కూడా తీసేస్తే నాకు మళ్ళీ ఇటొకటి ఇటొకటి పెరుగుతూ ఉంటుంది. ఈ ప్రూనింగ్ అయితే చేసుకోవాలండి కంపల్సరిగా. ప్రూనింగ్ చేసుకోవటం వలన కూడా మొక్క బాగా బుష్గా పెరుగుతుంది, గుబురుగా పెరిగి కుండీ మొత్తం తులసమ్మ వస్తుంది. కృష్ణ తులసికి కూడా అంతేనండి, ఇలా కొమ్మలకి ప్రూనింగ్ చేసుకుంటూ ఉండటం వలన మొక్క అయితే బుష్గా పెరుగుతుంది. ఇక్కడ చూడండి, విత్తనాలు ఉన్నాయి కదా, ఇక్కడ ఇలా ప్రూనింగ్ చేయాలి. నేనైతే ఇప్పుడు చేయట్లేదు. తులసి మొక్క మొదట్లో అగరబత్తీలు గుచ్చటం అలాంటివి చేయకండి. అలా చేయటం వలన కూడా తులసి మొక్క తొందరగా పాడైపోతుంది వేడికి. అలాగే దీపాలు తులసమ్మకి దగ్గరగా పెట్టకుండా కొంచెం దూరంగా పెట్టుకుంటే చాలా గుబురుగా పెరుగుతుంది. అమ్మవారికి గాజులు కింద వేసేసాను అనుకుంటున్నారా? ఈ మొక్క గాజుల బరువును తట్టుకోలే కదా అని ఇలా కింద వేసాను. మొక్క కొంచెం పెరిగిన తర్వాత కొత్త గాజులు తీసుకొచ్చి కొమ్మకి వేసేస్తాను. తులసమ్మకి వస్త్రం ఇలా గాజులు మూడు వందల అరవై రోజులు అయితే ఉంటాయి. ఇది చిన్న కుండీ, ఈ కుండీలోని మనీ ప్లాంట్ వేసుకున్నాను. ఈ బౌల్స్లోని యాక్చువల్లీ నేను చిన్న చిన్న గప్పీలు వేసుకొని పెంచుకునేదాన్ని. నాకు ఎక్వేరియం అంటే చాలా ఇష్టం. మా పాత ఇంట్లో ఫోర్ ఎక్వేరియంస్ ఉండేవి. ఫోర్ బై సిక్స్ ఒకటి, అలాగే ఫైవ్ బై ఫైవ్ ఒకటి, త్రీ బై టూ ఒకటి, అలాగే వన్ బై వన్ ఎక్వేరియంస్ ఉండేవి. ఇక్కడికి వచ్చేసరికి అవన్నీ ఎత్తిపెట్టేసాము. ఎందుకంటే ఇక్కడ మంచినీళ్ళు మాత్రమే ఉంటాయి, బోర్ వాటర్ ఉండదు. బోర్ వాటర్ లేకపోతే ఫిషెస్ చనిపోతాయి, అందుకని ఎత్తిపెట్టేసాము. కొన్ని కొమ్మల్ని తీసుకొచ్చి ఇలా వేసుకున్నాను. ఇందులో కూడా గప్పీస్ వేసుకోవచ్చు, కానీ అవి తిరగటానికి అంత విశాలంగా ఉండవు. మనం మనీ ప్లాంట్ పెంచుకోవాలంటే చూడండి, ఇక్కడ వేరు ఇలా వచ్చింది కదా, ఇక్కడ కట్ చేసేసి ఇక్కడ కట్ చేసేసి కుండీలో కానీ ఇలా ఒక బౌల్లోని వాటర్ వేసుకొని కూడా పెట్టుకోవచ్చు. ఈ మనీ ప్లాంట్కి మాత్రం ఖచ్చితంగా వెలుతురు అయితే ఉండాలి. వాటర్ కన్నా కుండీలోనే తొందరగా పెరుగుతుంది. ఇదిగోండి తమలపాకు. తమలపాకుకి చూడండి ఇక్కడ మనకి వేర్లు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ కట్ చేసి మనం కుండీలో పెట్టుకుంటే తమలపాకు మొక్క వస్తుంది. ఈ తమలపాకు మనీ ప్లాంట్ ఒకే కుండీలో వేయటం వలన నాకు తెలిసింది ఏంటంటే ఒకే కుండీలో రెండు మొక్కలు వేయకూడదు, అదే నాకు తెలిసింది. చూడండి, మనీ ప్లాంట్ వాటర్లో పెంచుతున్నాను, గ్రోత్ అయితే చాలా తక్కువ ఉంది. చూసారా ఆ పిట్టలు ఎలాగరుస్తున్నాయో? ఆ పిట్ట వచ్చి ప్రతిసారి సెప్టెంబర్లో మా ఏసీ దగ్గర పిల్లల్ని పెడుతుంది, గూడు కట్టేసి. దాని గూడు మీకు ఒకసారి చూపిస్తాను, ఎంత లోతుగా ఎంత సెక్యూర్గా ఉంటుందో అసలు, ఎంత లోతుగా ఎంత సెక్యూర్గా ఉంటుందో. అవి ఉదయం మధ్యాహ్నం సాయంత్రం అరుస్తానే ఉంటాయి అలాగా. చూడండి సైలెంట్ అయింది. అవి అరుస్తున్నాయి కదా అని చెప్పి మా హస్బెండ్ ఫుడ్ పెట్టారు. అవి ఏమి చూడవనుకుంటా. ఆ ఫుడ్ ప్లేట్ని అయితే పైనుంచి తోసేసాయి. ఇంక అందుకే దాన్ని మేము పట్టించుకోవట్లేదు. అదే ఫుడ్ ఎక్కడి నుంచో తెచ్చుకొని పెడుతుంది. దాంట్లో ఎన్ని పిల్లలు ఉన్నాయైతే మాకు తెలీదు. చాలా లోతుగా పెడుతుందండి అసలు. గూడు కట్టిందంటే సివిల్ ఇంజనీర్స్ కూడా ఎందుకు పనికిరారు. అగో ఆ పిల్లలు అరుస్తున్నాయి ఇప్పుడు.
ప్రతిసారి మా ఏసీ అడ్డా సెప్టెంబర్ రాగానే వచ్చి పెట్టేస్తుంది. మేము సెప్టెంబర్ అక్టోబర్ కూడా ఏసీ వేసుకుంటాము. ఇది ఇంకా గూడు పెట్టిందంటే చాలు ఏసీ వేయము. అది ఏమైపోతుందో, గూడు చెదిరిపోతుంది, ఫ్యాన్ లోపల తిరుగుతూ ఉంటుంది కదా, అందుకని వేయము. ఇదిగోండి మా బాల్కనీ చూడండి, మొత్తం అన్ని మొక్కలే ఉంటాయి. పాపం మా హస్బెండ్ అక్కడ కుర్చీ వేసుకొని కూర్చుందాం అనుకున్నారు. నా మొక్కల పిచ్చితో మొత్తం మొక్కలే ఉన్నాయి. మొక్కలు చూసి సంతోషపడతారు, అలాగే రోజు తిట్లు కూడా ఉంటాయి నాకు. దాని తల్లి వచ్చింది అందుకే అంత అరుస్తున్నాయి. మా ఆయన ఉదయం లేచి లేవగానే ముందుగా దేవుడి మొహం చూస్తారు. చూసుకోగానే ఎన్ని పూలు పూసాయో లెక్క పెట్టుకుంటారు. ఆయన కూర్చోడానికి వీలు లేకుండా చేశానని తిట్టుకుంటారు, అలాగే ఎన్ని పూలు వచ్చాయని లెక్క పెట్టుకుంటారు. ఈ కొమ్మలు ఎంత పెరిగినాయి, ఎందుకు పెరగట్లేదు అన్నీ తెలుసుకుంటారు. కానీ అస్సలు మొక్కల్ని అయితే ముట్టుకోరు, హెల్ప్ చేయరు. అన్నీ నేనే చేసుకుంటాను. బిల్వపత్రాల మొక్కలు కూడా ఇలా ఆకులు ప్రూనింగ్ చేసుకుంటా ఉంటే పెరుగుతుందన్నారు, చూడాలి. మేము పాత ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఇలానే మొక్కలు పువ్వులు అన్నీ పెట్టుకునే వాళ్ళం అండి. బాగా పెరిగేవి. అమ్మ మా పక్కింట్లో ఒక ముసలాయన ఉండేవాడు. వాళ్ళ ఇంట్లో ఆయన నీళ్ళు పోయడు. వాళ్ళ ఇంట్లో ఎవరికి నీళ్ళు పోసే అలవాట్లు ఉండవు. మొక్కల్ని శ్రద్ధగా పెంచుకునేటంత ఇంట్రెస్ట్ ఎవరికి ఉండదు ఇంట్లో. సో వాళ్ళ మొక్కలు ఎప్పుడు ఎండిపోతూ ఉంటాయి, లేదు అంటే పురుగు పట్టేసి పాడైపోతూ ఉంటాయి. మా మొక్కలకి ఇలాగే గుత్తులు గుత్తులుగా పువ్వులు పూస్తూ ఉంటాయి, మొగ్గలు వస్తూ ఉంటాయి. నేను అప్పుడప్పుడు ఎరువులు వేస్తుంటాను, రోజ్ మిక్స్ వేస్తూ ఉంటాను, అలా చేస్తూ ఉంటాను. ఆయన చూసాడు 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 సడన్గా మా మొక్కలన్నీ కిందకు తోసేసాడు. మొక్కలన్నీ పగిలిపోయినాయి. నాకు ఏమనాలో తెలియదు, అంత పెద్ద ఆయన కదా, ఆయనతో ఏమనాలా, ఎందుకు పారేశారంటే సమాధానం ఏం చెప్పట్లేదు, చూస్తా వెళ్ళిపోతున్నాడు. చాలా కాస్ట్ పెట్టాను, మొక్కలు అంటే మట్టి కొనాలి, మొక్కలు కొనాలి, వాటి కోసం చాలా కష్టపడ్డాను. బాగా మంచిగా పువ్వులు పూస్తున్న టైంలోని పచ్చిమిర్చి, టమాటా మొక్కలు అన్నీ చాలా వేసాను. బాగా పువ్వులు పూస్తున్న టైంలోని, కాయలు కాస్తున్న టైంలో మొత్తం అన్నీ ఒక్క కుండి వదలలేదండి, మొత్తం అన్నీ పడేసాడు. ఏంటో ఆయన కుళ్ళు బుద్ధులు ఏంటో నాకేం తెలియలేదు. ఇంకా ఇంట్లో అసలు పెంచడం మానేసి వెంటనే ఆ తర్వాత అనుకోకుండా వెంటనే ఇల్లు ఖాళీ చేసేసాము, ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ కూడా నాకు లిమిట్గా ఉండాలని మూడే మొక్కలు పెట్టుకున్నాను. నాలో ఉన్న ఇంట్రెస్ట్ ఇలా మొక్కల్ని పెంచుకుంటా వెళ్ళిపోతుంది. చూడండి, మారేడు మొక్క దగ్గర నేను దీపం అయితే పెట్టుకుంటున్నాను. ఇలా గుమ్మానికి అటు ఇటు దీపం పెట్టుకోవటం నాకు అలవాటు. మూడు వందల అరవై ఐదు రోజులు గుమ్మానికి అటువైపు ఇటువైపు దీపాలు పెట్టుకుంటాను. అలాగే ఇప్పుడు మారేడు చెట్టు దగ్గర కూడా దీపం పెట్టినట్టు అయిపోతుంది. ఇలా మారేడు మొక్క దగ్గర దీపం పెట్టుకుంటున్నాను. అలాగే తులసమ్మ దగ్గర ఇలా ఉసిరి దీపాలు పెట్టుకుంటానండి రోజును. హైదరాబాద్లో ఫిబ్రవరి మార్చి వరకు ఉసిరికాయలు దొరుకుతాయి. నేను ఉసిరికాయలు దొరికేటంత వరకు ఇలా దీపాలు పెట్టుకుంటూనే ఉంటాను. చూడండి, అగరబత్తులు ఇలాగా స్టాండ్ గుచ్చుకొని తులసమ్మ పక్కన పెట్టుకుంటాను. తులసమ్మ చెట్టు మొదల్లో అయితే పెట్టుకోను. మా తులసమ్మకి అటు ఇటు రెండు దీపాలు, ఉసిరి దీపాలు, మధ్యలో కామాక్షి అమ్మవారి దీపం పెట్టుకుంటాను నేనైతే. చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పెట్టెలు ఆపవు, తల్లి వచ్చింది కాబట్టి ఫుడ్ తెచ్చి ఉంటుంది, అలా అరుస్తూనే ఉంటాయి. Okay, bye.